ఈ వారం 6వ తారీఖు నుంచి 12వ తారీఖు వరకు ఉభయ తెలుగు రాష్ట్రాలకు వాతావరణ సూచన ఇలా ఉండబోతోంది. క్రిందటి వారం మేము సూచించిన విధంగా పలు చోట్ల తేలికపాటి నుండి మోస్తరు వర్షాలు పడుతూ కొద్ది చోట్ల ఉరుములతో కూడి భారీ వర్షములు కూడా నమోదు అయినవి. ఈ వారం బంగాళాఖాతంలో వాయువ్య దిశలో ఉపరితల ఆవర్తనంతో అల్పపీడన ద్రోణి ఉంటూ ఉత్తర కోస్తాంధ్ర, ఒరిస్సా, తెలంగాణ, మధ్యప్రదేశ్ మీదుగా మహారాష్ట్ర వరకు అది పయనిస్తూ పలు ప్రాంతంలో విస్తారంగా వర్ష సూచన ఉండబోతోంది. ఈ వారం ఉత్తర కోస్తాంధ్ర, తెలంగాణలో విస్తారంగా తేలికపాటి నుండి మోస్తరు వర్షములు ఉండే అవకాశం ఉంది. కొద్ది ప్రాంతములలో ఉరుములతో కూడిన భారీ వర్షములు కురిసే అవకాశం కూడా ఉంది. దక్షిణ కోస్తాంధ్ర, రాయలసీమలలో సాధారణ కన్నా అధిక ఉష్ణోగ్రతలు ఉంటూ తేలికపాటి నుంచి మోస్తరు వర్షములు అక్కడక్కడ నమోదయ్యే అవకాశం ఉంది. సాయంత్రం వేళలో ఈ ప్రాంతంలో కొద్ది ప్రాంతములలో ఉరుములతో కూడిన జల్లులు ఉండే అవకాశం కూడా ఉంది. ఈ వారంలో 9వ తారీఖు తర్వాత వర్షం తగ్గే సూచనలు కనపడుతున్నాయి. ఇది ప్రయోగాత్మక వాతావరణ సూచన ఆస్ట్రోమెట్ గ్రూప్ వారిచే అందజేయబడినది.
ఈ రోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు సాగుదారులకు ఉపయోగపడే సేద్య సమాచారం, అభ్యుదయ రైతుల అనుభవాల కోసం hmtv agri YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి బయోఫ్యాక్టర్ సమర్పించు నేల తల్లి కార్యక్రమం. నమస్తే.
ఈ కార్యక్రమాన్ని మీకు సమర్పించిన వారు.
బయోఫ్యాక్టర్ వారి జీవం అత్యుత్తమ జీవన ఎరువుల సమాహారం.